భల్లాలదేవుగా బాహుబలితో అదిరిపోయే నటనతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న రానా తాజాగా బుల్లితెర మీద నెంబర్ వన్ యారీ అనే షోకి హోస్ట్గా చేస్తున్నాడు. ఈ షో ఈ నెల ఇరవై ఐదు నుండి జెమినీ ఛానల్లో ప్రసారం కానుంది. అయితే ఇప్పుడు ఈ నెంబర్ వన్ యారీ షోకు సంబంధించిన ఒక ప్రోమోని జెమినీ ఛానల్ విడుదల చేసింది. ఈ ప్రోమోలో బాహుబలితో అద్భుత విజయాన్ని అందించిన S S Rajamouli Rana number one Yaari షోకి గెస్టుగా రాగా అక్కడ రానా షో మధ్యలో Rajamouli తో Prabhas కు ఫోన్ చేయించాడు. స్పీకర్ ఆన్ చేసి మరీ హలో డార్లింగ్, అర్జెంటుగా నిన్ను కలవాలని Rajamouli Prabhas ని అడగ్గా ఎందుకలా అని Prabhas అడగ్గా Rajamouli బాహుబలి పార్ట్ త్రీ అనగానే Prabhas వెంటనే తడుముకోకుండా అమ్మనీయమ్మ అంటూ అదిరిపోయే రియాక్షన్ ఇచ్చాడు. Prabhas అలా అమ్మనీయమ్మ అనగానే అక్కడ ఉన్న Rajamouli, రానాలు ఎంతో ఆశ్చర్యపోయారు. ప్రోమో చూసిన వారికి ఇది తెలుస్తుంది. మరి బాహుబలి చిత్రంలో Prabhas ఎంతలా కష్టపడి అలసిపోయి ఉంటే ఇలా రియాక్షన్ ఇచ్చాడో కదా. అయినా ఎంత కష్టపడితేనేంటి, అద్భుతమైన విజయాన్ని తన ఖాతాలో వేసుకుని ఇప్పుడు జాతీయ స్థాయిలో క్రేజ్ కొట్టేశాడు. మళ్లీ అంతటి కష్టం వెంటనే అనేసరికి ఇలాంటి రియాక్షన్ కాక ఎలాంటి రియాక్షన్ వస్తుంది డార్లింగ్ అంటూ హ్యాపీగా నవ్వేసుకున్నారు అంతా. ఇక ఈ షో ప్రోమోలో రానా Rajamouli ని ఉద్దేశించి ఎవరి పేరు చెప్పినా బాణం సెంటర్లో తగల్లేదు, గురి తప్పుతూనే ఉంది. కానీ Pawan Kalyan పేరు చెప్పగానే Rajamouli వేసిన బాణం వెళ్లి సెంటర్లో కరెక్ట్గా టార్గెట్లో గుచ్చుకోవడం ఈ షోలో మరో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. మరి ఈ ప్రోమోని చూస్తుంటే రానా బుల్లితెర మీద కూడా ఓ ఆట ఆడుకునేలా కనిపిస్తున్నాడు.